Velpur మండల కేంద్రంలోని ఉర్దూ మీడియం పాఠశాలను అదనపు కలెక్టర్ అంకిత్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ అంకిత్ పాఠశాల తరగతి గదులను, పరిసరాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పాఠశాలకు సంబంధించిన పలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు సమస్యలను ఉపాధ్యాయులు అదనపు కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు.
ఎక్స్ట్రా రిక్వైర్మెంట్ యాడ్ చేయండి. కానీ ఫ్లోరింగ్ is there, but చేసి కొన్ని సొల్యూషన్స్లో యాడ్ చేయొచ్చు.
sir మన
బట్ మొత్తం అమౌంట్ సేమ్ ఉంది, బాగుంది. कितना स्ट्रेंथ, कितना है స్ట్రెంత్ ఎంత ఉంది?
Strength 73 or 70 only, sir.
70.
7, sir.
Class A class, which class onward?
But 1 to 10, sir.
1 to 10.
Yes, every section we have students.
Okay. Classrooms how many total?
Only 4 plus 4, 5.
5 classrooms.
One after school plus
70 students na?
7.
On average 12 per classroom.
Yes.
The veranda also you are using.
We are using this veranda as a class, as a classroom.
Using sir board पे है ना सर लिखा हुआ।
Okay.
And the regular teachers are 4.
From the videos also we can justify extra sanction కోసం.
Sitting down.
డ్యూయల్ డెస్క్ ఇవి అన్నితో ఇప్పుడు లేదు provision, only repair works are there.
But keep in touch with our students.
Dual desk MOMB కింద ఇది శాంక్షన్ తీసుకోలేదు. ఎన్ఆర్జీఎస్ కింద
లేదు సార్,
టాయిలెట్స్ వర్ there లేదా? ఇక్కడ రిక్వైర్మెంట్ లేదు.
ఇక్కడ లేదు సార్.
అండ్ కొన్ని స్కూల్స్లో ఉన్నాయా?
అక్కడ ఉంది సార్, ఎంపీపీఎస్లో ఉంది. కానీ అక్కడ కొత్త శాంక్షన్ వచ్చింది సార్.
ఎంపీపీఎస్లో ఉంది.
ఇప్పుడు సార్ మనకు ఎంపీపీఎస్ ఉంది కదా సార్, ఎంపీపీఎస్ వేల్పూర్ ఉంది కదా, అందులో కొత్త శాంక్షన్ వచ్చింది.
ఠీక్ ఓకే. ఇప్పుడు సో ఇది ఆన్లైన్ జనరేటెడ్ ఎస్టిమేట్ are ఇది రిక్వైర్మెంట్ ప్రకారం ఫీల్డ్ లెవెల్లో ఆల్సో సేమ్ ఉంది, there is no difference.
Yes.
ఒకటి సార్, రిపేర్కు మనకు కొంచెం ఎక్కువ కాస్ట్ కావాలి సార్, ఇది సరిపోతలేదు. 2 lakhs వచ్చింది సార్, ఫ్లోరింగ్ కావాలి.
టోటల్ ఎంత శాంక్షన్ అమౌంట్ ఎంత ఉంది అన్ని కలిపి స్కూల్?
2 lakhs, 2 lakhs ఉంది total amount అంటున్నారు.
total 7.6.
4.1 ఉంది సార్.
4.1 ఉంది కదా. చూడండి, ఒకసారి చూపించండి. 2.05, 1.7, 3.6, 3.25. సో ఇవి అన్నీ అలానే ఉంది.